Hi friends, welcome back to our channel. Friends, మన ఛానల్ Cricket సంబంధించిన ప్రతి చిన్న అప్డేట్ మన ఛానల్ రెగ్యులర్ వస్తుంటాయి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫ్రెండ్స్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన బెల్ని యాక్టివేట్ చేసుకోండి. అండ్ అదే ఇంకా మన వీడియోని లైక్ చెప్తే ఫ్రెండ్స్ వెంటనే లైక్ చేసి మన వీడియోలోకి అయితే తింటాం. ఫ్రెండ్స్, తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేస్తే మన వీడియో మరొకరికి ఫాస్ట్గా రీచ్ అవుతుంది. ఇక IPL 2024లో క్వాలిఫైర్ 2 మ్యాచ్ వచ్చేసి అక్కడ Sunrisers Hyderabad versus Rajasthan Royals. గెలిస్తే ఫైనల్కి వెళ్తారు, ఓడిపోతే ఇంటికి వెళ్తారు. అక్కడ ఇరు టీంలో కూడా అక్కడ హోమ్ గ్రౌండ్ అయితే కాదు, రెండు టీంలో కూడా ఈక్వల్ ఛాన్సెస్ అయితే ఉంటాయి. ఇక లిటిల్ బిట్ అక్కడ చూసుకుంటే మరి అక్కడ రెండు టీంలు కూడా చాలా చాలా స్ట్రాంగ్గా కనబడుతున్నాయి. ముఖ్యంగా స్పిన్ డిపార్ట్మెంట్లో రాజస్థాన్ పైచే ఉంది, పేస్ డిపార్ట్మెంట్లో అక్కడ సన్ రైజర్స్ పైచే ఉంది. ఇక బ్యాటింగ్ డిపార్ట్మెంట్లో చూసుకుంటే మరి SRH చాలా చాలా డేంజరస్ కనబడుతుంది. ఇక ఈ మ్యాచ్ వచ్చేసి అక్కడ చేపాక్లో జరగబోతుంది. ఇక యూజువల్ కండిషన్ చూసుకుంటే మరి అక్కడ చాలా చాలా స్పిన్నింగ్ ఫ్రెండ్లీ కండిషన్స్ అయితే ఉండబోతున్నాయి. ఇది ప్లే ఆఫ్స్ మ్యాచ్ కాబట్టి మరి కొంచెం అక్కడ బ్యాటింగ్ ఫ్రెండ్లీ వికెట్ ఇచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక ఇక్కడ SRH record చూసుకుంటే మొత్తం 10 మ్యాచ్లు ఒకటి గెలిచింది, 8 అయితే ఓడిపోయింది. ఒక్క మ్యాచ్ కూడా ఫస్ట్ బ్యాటింగ్ వేసి గెలిచింది. ఇక మరోవైపు రాజస్థాన్ రాయల్స్ రికార్డు చూసుకుంటే రాజస్థాన్ రాయల్స్ కూడా ఇక్కడ 9 మ్యాచ్లు ఆడింది, అందులో 2 అయితే గెలిచింది, 7 అయితే ఓడిపోయింది. ఆ 2 మ్యాచ్లు కూడా ఫస్ట్ బ్యాటింగ్ వేసి గెలిచింది. రెండు టీంలో కూడా అంత మంచి రికార్డ్ అయితే లేదు కాబట్టి ఇద్దరు కూడా ఈక్వల్ ఛాన్సెస్ అయితే ఉంటాయి అక్కడ. ఇక వీరి మధ్య హెడ్ హెడ్ రికార్డు చూసుకుంటే మొత్తం 19 మ్యాచ్లో 10 మ్యాచ్లు సన్ రైజర్స్ హైదరాబాద్ గెలిస్తే 9 మ్యాచ్లు అక్కడ రాజస్థాన్ రాయల్స్ గెలిచింది. ఈ సీజన్లో కూడా అక్కడ సన్ రైజర్స్ హైదరాబాద్ అయితే గెలిచింది. స్లైట్ ఎడ్జ్ మాత్రం అక్కడ SRHగా మనకి కనిపిస్తుంది. ఇక టీమ్స్ వైజ్ మనం చూసుకుంటే ఫస్ట్ మనం RR team చూసుకుంటే RR అయితే మరి గత 4 మ్యాచ్లు ఓడిపోయి వస్తున్నారు. కానీ అక్కడ లాస్ట్ మ్యాచ్ గెలిచిలు ప్లేఆఫ్స్లో, అక్కడ ఎలిమినేటర్ మ్యాచ్లో RCB పైన. బట్ ఇంకా వాళ్ళ టీం అయితే అంత మనకి బ్యాలెన్సింగ్ అయితే కనబడతలేదు. ముఖ్యంగా వాళ్ళ కెప్టెన్ చెప్పింది అక్కడ చాలా చాలా మా టీంలో బగ్స్ ఉన్నాయని, హెల్త్ పరంగా కూడా కొన్ని ఇష్యూస్ ఉన్నాయట. కాబట్టి ఓవరాల్ చూసుకున్నంత మంచిగా అయితే మనకు కనబడతలేదు. ఇక వీళ్ళ బౌలింగ్ అటాక్ చూసుకుంటే మరి 5 బౌలర్స్తోనే వెళ్తున్నారు. ఏదైనా ఒక బౌలర్ మరి అక్కడ ఎక్స్పెన్సివ్ ప్రూవ్ అయితే మరో బౌలర్ అయితే వీళ్ళకైతే కనిపించలేడు. కాబట్టి మరి బౌలింగ్ డిపార్ట్మెంట్లో వీళ్ళకి కూడా అక్కడ ప్రాబ్లమ్స్ అయితే కనబడుతున్నాయి. ఇక డీప్ బ్యాటింగ్ కూడా వీళ్ళకైతే లేదు. చూడాలి మరి అవన్నీ ఏ విధంగా ముందుకు వెళ్తారు అనేది. ఇక ఈ మ్యాచ్కి వీళ్ళ యొక్క కాంబినేషన్ ఒకసారి మనం చూసుకుంటే అక్కడ జేస్వల్ అండ్ టామ్ కోలర్ క్యాడ్మర్ అయితే ఓపెనింగ్లో బరిలోకి దిగుతారు. ఇక జేస్వల్ అయితే లాస్ట్ మ్యాచ్లో మంచిగా రానిచ్చిండు, 45 కొట్టిండు, 30 బాల్లో 8 ఫోర్లు కొట్టిండు, 150 స్ట్రైక్ రేట్తోని. చూడాలి మరి ఈ మ్యాచ్లో ఏ విధంగా రాణిస్తారు అనేది. ఇక మరోవైపు అక్కడ టామ్ కోలర్ క్యాడ్మర్ అయితే మరి అక్కడ 20 కొట్టిండు, 15 బాల్లో 4 ఫోర్స్ కొట్టిండు, 133 స్ట్రైక్ రేట్తోని. రెండు మ్యాచ్లు కూడా కొంచెం డిసప్పాయింట్ అయితే చేసినా చెప్పుకోవచ్చు. మరి చూడాలి మరి ఈ మ్యాచ్లో ఏ విధంగా రాణిస్తారు అనేది. ఎబిలిటీ అయితే ఉంది, ఆల్ ఓవర్ the leagues అయితే ఆడతాడు కాబట్టి మరి కొంచెం అయితే జాగ్రత్తగా ఉండాలి మన SRH దగ్గర నుంచి అయితే. ఇక నెంబర్ 3 చూసుకుంటే సంజు శాంసన్. సంజు శాంసన్ కూడా ఆన్ అండ్ ఆఫ్ పర్ఫార్మెన్స్ అయితే మనకి కనబడుతుంది. లాస్ట్ మ్యాచ్లో కూడా పెద్ద షాట్ అవుట్ అయితే అవుట్ అయింది. అక్కడ 17 కొట్టిండు, 13 బాల్లో ఒక 6 కొట్టిండు, 130 స్ట్రైక్ కొడుతుంది. ఆ చుట్టుకొచ్చి అక్కడ ఫస్ట్ బాల్ 6 కొట్టినప్పుడు కూడా అంత మంచిగా అయితే మనకి కనబడలేదు అక్కడ క్రీజ్లో అయితే. ఇక నెంబర్ 4లో చూసుకుంటే రియాన్ పరాగ్ కన్సిస్టెంట్గా రాణిస్తున్నాడు. 36 కొట్టిండు, 26 balls 2 fours 2 sixes 138 strike రేటుని. అంతకుముందు మ్యాచ్లో కూడా మంచిగా రాణించిండు.
ఇక నెంబర్ 5లో చూసుకుంటే ధ్రువ్ జురెల్. ధ్రువ్ జురెల్ కూడా ఆన్ అండ్ ఆఫ్ పర్ఫార్మెన్స్. ఈ సీజన్లో అయితే ఒకటే వెంట ఒకటే 50 ఉంది. మరి అంతగా పెద్దగా చెప్పుకున్నట్టయితే ఆడలేకపోతున్నాడు. కాబట్టి మరి చూడాలి మరి ఈ మ్యాచ్లో ఏ విధంగా రాణిస్తాడు అనేది మనకి ఇంట్రెస్టింగ్గా కనబడుతుంది. ఇక నెంబర్ 6లో చూసుకుంటే హెట్మైర్. హెట్మైర్ లేకపోతే వీళ్ళకి కష్టం. బట్ లాస్ట్ మ్యాచ్లో వచ్చిండు, మ్యాచ్ అయితే గెలిపించిండు. మరి హెట్మైర్ దగ్గర నుంచి కూడా మరి ఎస్ఆర్హెచ్ అయితే కొంచెం జాగ్రత్తగానే ఉండాలి. ఎందుకంటే లాస్ట్లో వచ్చి ఒకటే ఓవర్లో మొత్తం మూమెంట్ అనేది చేంజ్ చేసే ప్లేయర్ కాబట్టి. ఇక నెంబర్ 7లో చూసుకుంటే అక్కడ రోవ్మన్ పావెల్. రోవ్మన్ పావెల్ ఈ సీజన్ అంత పెద్ద అయితే రాణించింది అయితే లేదు. ఒక్క మ్యాచ్లో కూడా అంత మనకైతే ఇంపాక్ట్ అయితే చూపలేడు. మరి చూడాలి మరి ఇతని దగ్గర నుంచి కూడా తెలుసు మనకి ఏ విధంగా రాణిస్తాడు అనేది. పెద్ద పెద్ద షాట్స్ అయితే కొడతాడు. ఇక నెంబర్ 8లో చూసుకుంటే రవి అశ్విన్. రవి అశ్విన్ మరి చెన్నై కండిషన్స్ ఇతనికి మొత్తం తెలుసు, అక్కడ ఆ పిచ్ గురించి తెలుసు, అన్నీ తెలుసు. ఇతని దగ్గర నుంచి కూడా కొన్ని మనలో అయితే కొంచెం జాగ్రత్తగా ఉండాలి. లాస్ట్ మ్యాచ్లో కూడా 2 క్రూషియల్ వికెట్లు అయితే తీసుకున్నాడు అక్కడ. ఇక నెంబర్ 9లో చూసుకుంటే ట్రెంట్ బోల్ట్. ట్రెంట్ బోల్ట్ కూడా లాస్ట్ మ్యాచ్లో మంచి ఫామ్లోకి అయితే వచ్చిందని చెప్పుకోవచ్చు. ఇనిషియల్ కొంచెం ఇబ్బంది పడ్డా కానీ లాస్ట్ మ్యాచ్లో అయితే మంచిగా రాణించిండు. కాబట్టి ఇతని దగ్గర నుంచి కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే అక్కడ ఫోర్కాస్ట్ కండిషన్ బాగోలేదు కాబట్టి మరి ఇతనికి కూడా అక్కడ హెల్ప్ అయితే ఉంటుంది అక్కడ ఒకవేళ గిట్ట ఫస్ట్ బౌలింగ్ చేస్తే గిట్ట. ఇక నెంబర్ 10లో చూసుకుంటే ఆవేష్ ఖాన్. ఆవేష్ ఖాన్ కూడా లాస్ట్ మ్యాచ్లో 4 ఓవర్లకు 44 ఇచ్చినప్పుడు కూడా 3 క్రూషియల్ వికెట్లు అయితే తీసిండు అక్కడ. కొంచెం రన్స్ ఎక్కువ ఇచ్చినా కానీ వికెట్ అయితే రెగ్యులర్గా తీస్తున్నాడు. మరి చూడాలి మరి ఈ మ్యాచ్లో ఏ విధంగా రాణిస్తున్నది. ఇక నెంబర్ 11లో చూసుకుంటే చాహల్. చాహల్ కూడా మరి ఫస్ట్ ఓవర్ మంచిగా వేసిండు లాస్ట్ మ్యాచ్లో. మరి తర్వాత 3 ఓవర్లు మాత్రం చాలా చాలా డిసప్పాయింట్ చేసిండని చెప్పుకోవచ్చు. 4 ఓవర్లకు 43 రన్లు ఇచ్చిండు అక్కడ 10.8 ఎకనామీతో ఒక వికెట్ తీసినప్పుడు కూడా అక్కడ. ఇక వీళ్ళకి ఇంపాక్ట్ ప్లేయర్ అక్కడ సందీప్ శర్మ అయితే బరిలోకి దిగుతాడు. సందీప్ శర్మ కూడా last match too much expensive అయితే ప్రూవ్ అయ్యిండు. 4 ఓవర్లకు 48 రన్లు ఇచ్చిండు. ఒక వికెట్ తీసినప్పుడు కూడా చాలా చాలా రన్స్ అయితే లీగ్ వేసినా చెప్పుకోవచ్చు. మరి చూడాలి మరి ఏ విధంగా కంబ్యాక్ చేస్తున్నారనేది. బౌలింగ్లో మాత్రం చాలా చాలా ప్రాబ్లమ్స్ అయితే మనకు కనబడుతున్నాయి. 5 బౌలర్స్తో అయితే వెళ్తున్నారు. ఏదైనా ఒక బౌలర్కి హాఫ్ కలర్ అయితే మరి ఇంకొక బౌలర్ అయితే వీళ్ళకైతే కనిపిస్తలేడు అక్కడ. ఇక ఫైనల్లో వీళ్ళ యొక్క ప్లేయింగ్ 11 చూసుకుంటే యశస్వి జైస్వాల్, టామ్ కూలర్, క్యాడ్మర్ ఓపెనింగ్లో బరిలోకి దిగితే నెంబర్ 3లో సంజు సామ్సన్, నెంబర్ 4లో రియాన్ పరాగ్, నెంబర్ 5లో ధ్రువ్ జురెల్, నెంబర్ 6లో సిమ్రన్ హెట్మేర్, నెంబర్ 7లో రోవ్మన్ పవల్, నెంబర్ 8లో ఆర్ అశ్విన్, నెంబర్ 9లో ట్రెంట్ బౌల్ట్, నెంబర్ 10లో ఆవేష్ ఖాన్, నెంబర్ 11లో యుజీ చాహల్, ఇంపాక్ట్ ప్లేయర్ సందీప్ శర్మ అయితే బరిలోకి దిగే అవకాశం ఉంటుంది. అక్కడ బ్యాటింగ్లో చూసుకుంటే ఓకే, బట్ బౌలింగ్లో వీళ్ళకి సమస్యలు అయితే ఉన్నాయి. 5 బౌలర్లు వెళ్తున్నారు కాబట్టి మరి అదే వీళ్ళకి ప్రాబ్లం అయితే ఉంటుంది. చూడాలి మరి ఏ విధంగా ముందుకు వెళ్తారు అనేది. ఇక మరోవైపు ఎస్ఆర్హెచ్ చూసుకుంటే మరి ఎస్ఆర్హెచ్ అయితే లాస్ట్ మ్యాచ్ ఓడిపోయి వస్తున్నారు. బట్ అందులో కొన్ని మిస్టేక్స్ అయితే మన వాళ్ళు చేసిళ్ళు. ఆ మిస్టేక్స్ గిట్ట రెక్టిఫై చేసుకుని ఈ మ్యాచ్లో గీతే మాత్రం ఖచ్చితంగా గెలిచి ఫైనల్కి అయితే వెళ్తారు. అక్కడ కొంచెం అక్కడ ఓపెనింగ్ స్టాండ్ అనేది కొంచెం అక్కడ నిలబడి ఆడితే మాత్రం ఖచ్చితంగా అక్కడ కొంచెం రన్స్ అయితే ఎక్కువ వచ్చే ఉండేది లాస్ట్ మ్యాచ్లో. బట్ ఇద్దరు కూడా పెద్ద షాట్ అవుట్ అయ్యారు. బట్ ఈ మ్యాచ్ దాన్ని రెక్టిఫై చేసుకుని ఆడితే మాత్రం ఖచ్చితంగా ఒక మంచి స్కోర్ అయితే వస్తుంది. ఇక బౌలింగ్ డిపార్ట్మెంట్లో కూడా స్పిన్నర్లు మంచిగా రాణిస్తే ఖచ్చితంగా మ్యాచ్ అయితే గెలుస్తుంది. ఇక ఈ మ్యాచ్కి ఒకసారి కాంబినేషన్ ఒకసారి మనం చూసుకుంటే హెడ్ అండ్ అభిషేక్ శర్మ ఓపెనింగ్లో బరిలోకి దిగుతారు. హెడ్ అయితే గత 2 మ్యాచ్లు కూడా డక్అవుట్ అయ్యిండు. దాన్ని గిట్ట రెక్టిఫై చేసుకుని ఆడితే మాత్రం చాలా చాలా బెటర్ ఉంటుంది. అక్కడ ట్రెంట్ బౌల్ట్తోని ట్రెంట్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఇతనికైతే 2 మ్యాచ్లు కూడా సేమ్ లెఫ్ట్ ఆర్మ్ పేసర్లకు అవుట్ అయింది కాబట్టి ఈ మ్యాచ్ కూడా అక్కడ ట్రెంట్ బౌల్ట్ అయితే ఉన్నాడు. అతనికి గిట్ట కొంచెం జాగ్రత్త చూసి ఆడితే మాత్రం ఖచ్చితంగా రన్స్ అయితే కొడతాడు. ఇక మరోవైపు అభిషేక్ శర్మ కూడా లాస్ట్ మ్యాచ్లో డిసప్పాయింట్ చేసిండు. బట్ అంతకుముందు 2 మ్యాచ్లో మంచి కాంట్రిబ్యూషన్ అయితే చేసిండు టీంకి, 2 హాఫ్ సెంచరీస్ అయితే కొట్టిండు. అదే నాకు ఇక్కడ కూడా అప్లై చేస్తే మాత్రం చాలా అంటే చాలా బెటర్ ఉంటుంది. ఇక్కడ నెంబర్ 3లో చూసుకుంటే అక్కడ రాహుల్ త్రిపాఠి గత 2 మ్యాచ్లు కూడా అక్కడ టీంకి అయితే మంచి కాంట్రిబ్యూషన్ అయితే ఇచ్చిండు. లాస్ట్ మ్యాచ్ గెలకుండా కానీ అక్కడ 55 అయితే కొట్టిండు 35 బాల్లో. మరోవైపు వికెట్ పడుతున్నా కానీ నేను ఉన్నాను అక్కడ క్రీజ్లో నేను కూడా అక్కడ రన్స్ అయితే స్కోర్ చేసిండు. 55 కొట్టిండు 35 బాల్లో, 7 ఫోర్లు 1 6, 157 స్ట్రైక్ రేట్ అవుతుంది. అన్ఫార్చునేట్లీ రన్అట్ అయ్యిండు, లేకపోతే ఇంకా కొంచెం పెద్ద స్కోర్ అయితే వచ్చేది ఉండేది. ఇక నెంబర్ 4లో చూసుకుంటే Nitish Kumar Reddy last match disappoint చేసినప్పుడు కూడా ఆర్ఆర్ పైన మంచి రికార్డ్ అయితే ఉంది తనకి. ఎందుకంటే ఈ సీజన్లో వీరిద్దరి మధ్య జరిగిన మ్యాచ్లో కూడా ఒంటి చేత్తో మ్యాచ్ అయితే గెలిపించిందని చెప్పుకోవచ్చు. ఇక నెంబర్ 5లో చూసుకుంటే క్లాసెన్ 32 కొట్టిండు 21 బాల్లో, 3 ఫోర్లు 1 6, 152 స్ట్రైక్ రేట్తో. అందరూ అన్నారు అంతకుముందు రన్స్ రాలే రాలే అని, బట్ లాస్ట్ 2 మ్యాచ్లో చూసుకుంటే మంచి టీంకి అయితే కాంట్రిబ్యూషన్ అయితే ఇచ్చిండు. లాస్ట్ మ్యాచ్లో ఒక పెద్ద షాట్ ఆడు అవుట్ అయిండు. అలా ఆడకుండా దాన్ని రెక్టిఫై చేసుకుని వస్తే మాత్రం ఖచ్చితంగా ఈ మ్యాచ్ ఒక పెద్ద అక్కడ అవకాశం ఉంటుంది. ఇక నెంబర్ 6లో చూసుకుంటే గ్లెన్ ఫిలిప్స్, ఖచ్చితంగా గ్లెన్ ఫిలిప్స్ అయితే ఈ మ్యాచ్లో ఆడతాడు. అండ్ బౌలింగ్లో కూడా 2-3 ఓవర్లు వేసే సత్తా కూడా ఉంది. ఒకవేళ గిట్ట స్పిన్నర్ల గిట్ట హెల్ప్ ఉంటే మాత్రం ఖచ్చితంగా 4 ఓవర్లు అయితే వేస్తాడు అక్కడ. ఇక నెంబర్ 7లో చూసుకుంటే అబ్దుల్ సమద్ కూడా లాస్ట్ మ్యాచ్లో 2 సిక్స్లు కొట్టిండు, 12 బాల్లో 16 కొట్టిండు. బట్ ఇంకో పెద్ద షాట్ అవుట్ అయిండు. ఆ పెద్ద షాట్ కొట్టలేడు, టైమింగ్ అయితే కాలేదు. ఆడదామా ఆడనా అని అన్నట్టుంది అతని మైండ్ అయితే మొత్తం పూర్తి అయితే చేయలేడు. బట్ అవుట్ అయింది అక్కడ. అదే డిసప్పాయింట్ చేస్తున్నాడు. ప్రతి మ్యాచ్ కూడా టూ మచ్ డిసప్పాయింట్ చేస్తున్నాడు. ఇనిషియల్ స్టార్ట్ దొరుకున్నా కానీ దాని అయితే కన్వర్ట్ చేయలేకపోతున్నాడు. చూడాలి మరి మ్యాచ్లో ఏ విధంగా రాణిస్తున్నది. ఇక నెంబర్ 8లో చూసుకుంటే షాబాజ్ అహ్మద్ ప్లేస్లో అక్కడ వాషింగ్టన్ సుందర్ ఖచ్చితంగా ఆడించాల్సిందే. ఎందుకంటే షాబాజ్ అహ్మద్ అటు బ్యాటింగ్లో అని బౌలింగ్లో అని కొంచెం కొంచెం రాణిస్తున్నాడు, దేంట్లో కూడా పూర్తి అయితే రాణిస్తలేడు. కాబట్టి ఖచ్చితంగా మరి అక్కడ సుందర్కి ఛాన్స్ అయితే మాత్రం చాలా చాలా బెటర్ ఉంటుంది. దట్టు అక్కడ హోమ్ కండిషన్స్ ఇతను మొత్తం తెలుసు కాబట్టి స్పిన్నర్లో కూడా గ్రిప్ అవుతుంది కాబట్టి మరి బెటర్ స్పిన్నర్ అని చెప్పుకోవచ్చు అక్కడ షాబాజ్ అహ్మద్తో పోలిస్తే. ఇక బెటర్ బ్యాట్స్మెన్ కూడా చెప్పొచ్చు. ఇంటర్నేషనల్ ఎక్స్పీరియన్స్ కూడా ఉంది, T20 కూడా ఆడింది ఇతను ఇంటర్నేషనల్లో. కాబట్టి ఖచ్చితంగా సుందర్ని తీసుకొస్తే మాత్రం చాలా చాలా బెటర్ ఉంటుంది ఎస్ఆర్హెచ్ పాయింట్ ఆఫ్ మనం చూసుకుంటే. ఇక నెంబర్ 9లో చూసుకుంటే కమిన్స్ లాస్ట్ మ్యాచ్లో ఆల్రౌండ్ ప్రదర్శన అయితే చేసిండు. 30 కొట్టి 24 బాల్లో 2 ఫోర్లు 2 సిక్స్లు. ఇక బౌలింగ్లో చూసుకుంటే ఒక క్రూషల్ వికెట్ తీసిండు. ఇంకా నెంబర్ 10లో చూసుకుంటే భువనేశ్వర్ కుమార్ గత 2 మ్యాచ్లు కూడా చాలా చాలా డిసప్పాయింట్ చేసిండు. బట్ ఆర్ఆర్ పైన ఇతనికైతే మంచి రికార్డు ఉంది. అదే రికార్డుని ఇక్కడ కొనసాగిస్తే మాత్రం ఖచ్చితంగా గెలుస్తుంది ఈ మ్యాచ్ అయితే. ఇక నెంబర్ 11లో చూసుకుంటే మయాంక్ మార్కండే కూడా ఖచ్చితంగా తీసుకురావాల్సిందే. విజయకాంత్ లేడు కాబట్టి మరి ఇతనైతే కంటిన్యూ అవుతాడు. ఇక ఇంపాక్ట్ ప్లేయర్ అక్కడ నట్టు అయితే బరిలోకి దిగే అవకాశం ఉంటుంది. నట్టు కూడా లాస్ట్ 2 మ్యాచ్లో వికెట్లు ఇస్తున్నాడు, మంచిగా రాణిస్తున్నాడు. లాస్ట్ మ్యాచ్ కూడా 3 ఓవర్లకి 22 రన్లు ఇచ్చిండు. అక్కడ ఒక క్రూషల్ వికెట్ తీసుకున్నాడు 7.3 ఎకరంతో. నట్టు కూడా ఇక్కడ హోమ్ కండిషన్స్ కాబట్టి ఇతను కూడా అన్నీ తెలుస్తాయి. ఇంకా ఫైనల్లో వీళ్ళ యొక్క ప్లేయింగ్ 11 చూసుకుంటే ట్రావిస్ హెడ్, అభిషేక్ శర్మ ఓపెనింగ్లో బరిలోకి దిగితే నెంబర్ 3లో రాహుల్ త్రిపాఠి, 4లో నితీష్ కుమార్ రెడ్డి, నెంబర్ 5లో ఎన్రిచ్ క్లాసెన్, నెంబర్ 6లో గ్లెన్ ఫిలిప్స్, నెంబర్ 7లో అబ్దుల్ సమద్, నెంబర్ 8లో వాషింగ్టన్ సుందర్, నెంబర్ 9లో ప్యాట్ కమిన్స్, నెంబర్ 10లో భువనేశ్వర్ కుమార్, నెంబర్ 11లో మయాంక్ మార్కండే. ఇంపాక్ట్ ప్లేయర్గా టీ నటరాజన్ అయితే బరిలోకి దిగే అవకాశం ఉంటుంది. ఓవరాల్గా చూసుకుంటే మరి అక్కడ 3 చేంజెస్ అయితే ఖచ్చితంగా చేసే అవకాశం అయితే ఉంది. ఈ 3 చేంజెస్ చేసినాక మనకైతే చాలా చాలా బ్యాలెన్సింగ్గా టీం అయితే కనబడుతుంది. డీప్ బ్యాటింగ్ లైనప్ ఉంది అక్కడ, నెంబర్ ఆఫ్ బౌలింగ్ ఆప్షన్స్ కూడా మనకి కనబడుతున్నాయి అక్కడ. మార్కండే, భూవి, కమిన్స్ అండ్ వాషింగ్టన్ సుందరు, గ్లెన్ ఫిలిప్స్, నటరాజను. కాబట్టి చాలా చాలా బౌలింగ్ ఆప్షన్ అయితే మనకు కనబడుతున్నాయి. అండ్ బ్యాటింగ్ కూడా మనకు నెంబర్ 9 దాకా బ్యాటింగ్ అయితే కనబడుతుంది. కాబట్టి మరి ఈ మూడు చేంజెస్ చేస్తే మాత్రం చాలా చాలా బెటర్ ఉంటుంది SRH point మనం చూసుకుంటే. ఇక మరోవైపు రాజస్థాన్ రాయల్స్ టీం చూసుకుంటే మరి రాజస్థాన్ రాయల్స్ లాస్ట్ మ్యాచ్ గెలిచినప్పుడు కూడా వాళ్ళ టీం అయితే అంత మంచిగా కనబడతలేదు. చూడాలి మరి ఏ విధంగా రాణిస్తున్నది. ఫ్రెండ్స్, మరి మీ యొక్క ఒపీనియన్ కింద కామెంట్స్ అయితే మెన్షన్ చేయండి. మరి ఏ టీం గెలిచేది, గెలిచి ఫైనల్కి ఎవరు వెళ్తారనేది కింద కామెంట్స్ అయితే మెన్షన్ చేయండి. అండ్ మీ యొక్క Playing 11 కూడా కింద కామెంట్స్ అయితే మెన్షన్ చేయండి.